అంత సైలెంట్గా ఉంటే ఈ కార్యక్రమం మనం పూర్తి చేసుకుంటాం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం, మన గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా మన కదిరిలో మన ఎమ్మెల్యే గారు, వీళ్ళందరూ కూడా మన కదిరి పట్టణం పట్టాలు మీకు ఇవ్వడానికి ఇచ్చేసినటువంటి మన గౌరవ ఎమ్మెల్యే గారికి, గౌరవ చైర్పర్సన్ గారికి, గౌరవ కౌన్సిలర్లకు, ఇతర ప్రజాప్రతినిధులకు, మున్సిపల్ సిబ్బందికి, వీడికి వచ్చేసినటువంటి ప్రజలందరికీ పేరు పేరున నమస్కారాలండి. ఈరోజు మన కదిరి పట్టణంలో మనము ఇంతకు ముందే ఒక మూడు వేల పట్టాలు పేద ప్రజలకి ఇవ్వడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఇల్లు కట్టుకుంటున్నారు. అదేవిధంగా పట్టాలు ఇవ్వడమే కాకుండా మన ప్రభుత్వం ఓ లక్ష ఎనభై వేల రూపాయలు కట్టుకోవడానికి సహాయం కూడా చేస్తుంది. ఉచితంగా, ఎటువంటి లోను కాకుండా ఉచితంగా లక్ష లక్ష ఎనభై వేల రూపాయలు మనకందరికీ ఇస్తుంది. సో ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అదేవిధంగా ఈరోజు
సభ్యులు శ్రీ పెడబల్లి వెంకట సిద్ధారెడ్డి సార్ గారికి మరియు మా సహచర కౌన్సిలర్లందరికీ, గౌరవ చైర్పర్సన్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి మా గౌరవ కమిషనర్ గారికి, మున్సిపల్ ఆఫీస్ సిబ్బందికి, ప్రతి ఒక్కరికి మరియు పాత్రికేయ మహాశయులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి మా అక్కా చెల్లెమ్మలందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున మా హృదయపూర్వక నమస్కారములు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి సార్ గారు తన సుదీర్ఘమైన పాదయాత్రలో ప్రతి అక్కా చెల్లెమ్మను తన దగ్గర నుండి వాళ్ళ బాధను తన కళ్ళారా చూసిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా గూడు లేనటువంటి నిరుపేద ఎవరు ఉండకూడదని చెప్పేసి ఆయన ఆ రోజు చేసిన వాగ్దానాన్ని బట్టి ఇప్పటికీ దాదాపు ఒకటిన్నర సంవత్సరం ముందు మన కదిరి పట్టణంలోనే దాదాపు రెండు వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది పట్టాలు ఇచ్చి ఈరోజు పూర్తి చేయించిన ఘనత మన గౌరవ శాసనసభ్యులు శ్రీ పివి సిద్ధారెడ్డి సార్ గారు అని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఆయనకు ఈ సభాముఖంగా మనందరి తరపు నుండి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరియు ఈరోజు మన గౌరవ సీఎం శ్రీ జగన్మోహన్ రెడ్డి సార్ పుట్టినరోజు సందర్భాన్ని పురస్కరించుకొని మరొక మారు రెండు వేల నూట ఎనభై పట్టాలు ఈరోజు అందరికీ డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతున్నందుకు సార్ గారికి మా హృదయపూర్వక మనందరి తరపు నుండి హృదయపూర్వక ధన్యవాదములు తెలియజేసుకుంటూ, మన గౌరవ సీఎం శ్రీ జగన్మోహన్ రెడ్డి సార్ గారు కేవలము నాలుగున్నర సంవత్సరాల కాలంలోనే ఆయన ఇచ్చినటువంటి ప్రతి హామీను కూడా దాదాపు తొంభై ఎనిమిది శాతం నెరవేర్చి చూపెట్టిన మగోడు ఎవరంటే మన గౌరవ సీఎం సార్ గారు. అదేవిధంగా మాట ఇచ్చినాడంటే మాట తప్పడు అని చెప్పేసి పని రాక్షసుడు అన్నటువంటి మా గౌరవ శాసనసభ్యులు ఆ క్రెడిట్ శ్రీ పివి సిద్ధారెడ్డి సార్ గారిని అని చెప్పేసి ఆయన హయాంలోనే దాదాపు ఎప్పుడు ఇంతవరకు మారుమూల పల్లెలు కనీసం రోడ్డు కూడా మట్టి రోడ్డు కూడా లేనటువంటి మారుమూల పల్లెలకు కూడా ఈరోజు దాదాపు నూట ఇరవై పల్లెలకు ఆయన తార్ రోడ్డు వేయించిన ఘనత మన గౌరవ సీఎం మన గౌరవ శాసనసభ్యులు శ్రీ సిద్ధారెడ్డి సార్ గారిది. అదేవిధంగా ఈ రోజుతో కలిపి దాదాపు నాలుగు వేల పైచిలుకు నిరుపేదలకు పట్టాలు ఇచ్చిన ఘనత కూడా మా పివి సిద్ధారెడ్డి సార్ గారిది. అదేవిధంగా కదిరి పట్టణంలో ఉన్నటువంటి నిత్యం రద్దీలో ఎంతో మంది ప్రాణాలు పోగొట్టుకున్నప్పుడు మరియు మన దేవస్థానానికి చెందినటువంటి ఆవు దూడలు కూడా చిన్న చిన్నవి అన్ని ఎన్నో చనిపోయిన సందర్భాల్లో ఆయన ఎంతో ముందు చూపుతో బైపాస్ రోడ్ ఏదైతే సిమెంట్ లారీలు కావచ్చు ఏదైనా కానీ మన పట్టణం లోపలికి రాకూడదు, ప్రాణాపాయం ఉండకూడదు అని చెప్పేసి ఆయన రెండు వందల నలభై కోట్ల రూపాయలతో వేయించిన బైపాస్ రోడ్ మీ కళ్ళ ముందు ఉందని చెప్పేసి మీకు చూపిస్తూ ఛాలెంజ్ చేస్తూ మరొక మారు ఇటువంటి శాసనసభ్యులని మనం గెలిపించుకోవాలని అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి మళ్ళీ ఎందుకంటే విలువైన సమయము పెద్దలు మాట్లాడాలి కాబట్టి నేను క్లుప్తంగా ముగిస్తూ.
పుట్టినరోజు సందర్భంగా పేదలకు ఇళ్ల పట్టాల పంపిణీ కోసము ఇక్కడ వచ్చినటువంటి మన నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ పివి సిద్ధారెడ్డి సార్ గారికి మరియు మున్సిపల్ చైర్పర్సన్.
अस्सलाम वालेकुम रहमतुल्लाहि बरकातुहू। आज का दिन ईद का दिन के जैसा दिख रहा है इधर। इसका इसका जितना भी क्रेडिट जाता है वो हमारे एमएलए साहब डॉक्टर पीवी सिद्धा रेड्डी साहब को जाता है। इसी सिलसिले में आपको एक चार बातें बताना चाहता हूँ। यहाँ पे आए हुए हमारे एमएलए साहब डॉक्टर पीवी सिद्धा रेड्डी साहब, ऐसे ही आला कमेटी चेयरमैन कृष्णा है, ऐसे ही हमारे कमिश्नर साहब हैं और जितने भी इधर हमारे काउंसलर जितने भी हैं, हमारे काउंसिल मीटिंग जितने भी काउंसिल है सब इधर हैं। ये सब आपकी भलाई के लिए और आपको घर नहीं है तो घर चाहिए बोल के ये लोग सब आके एक पटरी पे आके आपको घर दिलाना है बोल के उसी सिलसिले में और हमारे डॉक्टर पीवी सिद्धा रेड्डी साहब एमएलए साहब है ना, आज जो है ये हमारे जगन मोहन रेड्डी सीएम साहब का विलादत दिन है, आज जो पैदाइश का दिन है, बर्थडे के दिन आपको सबको एक घर का प्लाट देना है, उसी घर में आप लोग जो है घर बनना है बोल के। इसके पहले भी दिए हुए हैं, बहुत से कम लोग घर बन लिए, लेकिन आपको नहीं मालूम वो नहीं बनने से आपकी जगह चली जाती है बोल को। अल्लाह के वास्ते घर बन ले दिए तो चुपके छोड़ डालो उनको, वाखा पड़ को कैसा बन ले। इसी सिलसिले में अब आने वाले दिनों में भी आके हमारी जगन मोहन रेड्डी सर की गवर्नमेंट आने के लिए, और ये जो गवर्नमेंट है आपको मालूम है, सामने दिख रहा है कि भाई कितना डेवलपमेंट है। आप हर एक जितने भी जो भी फैसिलिटी दे रही गवर्नमेंट आप तक आ रहा है। सबसे पहले हमारी गवर्नमेंट क्या करी, ये वो सचिवालय सिस्टम लेके आई, उससे वॉलंटरी को रखी और उसमें दीगर बहुत से सेक्रेटरीज को रखी। आप तक हर एक प्रोग्राम, हर एक कार्यक्रम तुम्हारे पास आ रहा है, हर एक भी आपके पास पहुंच रहा है। ये आप सब लोग को अच्छा तरह मालूम है। आने आने वाले दिनों में भी यही सिलसिला जारी रहता। इसीलिए आने वाले दिनों में भी, अब आने वाला इलेक्शन भी दिना भी है, अब जो जो आपके वास्ते वाखा पड़ को ये पट्टियाँ के वास्ते रहते, आपको क्या तो भी फैसिलिटी दिलाने वास्ते वाखा पड़े, जितने भी हमारे काउंसलर हैं, तुम्हारे वार्ड के काउंसलर रहते, तुम्हारे वार्ड के प्रतिनिधित्व कौन तो भी रहते लो, उनको सबको मद्देनजर रखते हुए और आने वाले गवर्नमेंट में जो हमारे डॉक्टर पी वी सिद्धा रेड्डी साहब हमारे कदरी के लिए कितना डेवलपमेंट करे, ये सब आपके सामने है, आपको फिर बोलने की ज़रूरत नहीं है। बहुत से लोगों को मालूम है, जितने भी लोग यहाँ आए हुए हैं सबको मालूम है। इसके पहले भी ये कार्यक्रम करे।
ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఒక బృహత్తర కార్యక్రమం మన కదిరి నియోజకవర్గంలో జరుగుతుంది. అదే పట్టాల పంపిణీ కార్యక్రమం. ఈ కార్యక్రమానికి మన ఎమ్మెల్యే శాసనసభ్యులు డాక్టర్ పివి సిద్ధారెడ్డి సార్ గారు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. వారికి నా యొక్క నమస్కారములు. వీరితో పాటు నా సహచర కౌన్సిలర్లు మరియు కమిషనర్ గారు, మన మున్సిపల్ అధికారులు, ఇక్కడ వచ్చిన మా అక్క చెల్లెమ్మలందరికీ, అన్నదమ్ములందరికీ నా యొక్క నమస్కారములు. ఈరోజు మనం భారతదేశంలో ఎక్కడే కానీ ఇంత సుపరిపాలన ఎక్కడ మన రాష్ట్రంలో ఉన్నట్లు ఎక్కడా లేదు. ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా పాదయాత్రలో మహిళల యొక్క కష్టాలు చూసిన మన జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్క పథకము మహిళల పేరు మీదనే ఇస్తూ ఉన్నారు.
ఆరోగ్యశ్రీ అయితేనేమి, అమ్మఒడి అయితేనేమి, విద్యా దీవెన అయితేనేమి, లాస్ట్కు ఇంటి పట్టా కూడా మహిళలకు ఇస్తున్నారంటే మన జగన్మోహన్ రెడ్డి గారు మహిళా పక్షపాతి. మహిళలకు ఇచ్చిన గౌరవం మన భారతదేశ ఇండియాలోనే ఏ ముఖ్యమంత్రి కానీ ఏ ప్రభుత్వాలు కానీ ఇవ్వలేదు. ఇక్కడ కూడా మన నియోజకవర్గంలో మన శాసనసభ్యులు సిద్ధారెడ్డి సార్ గారు ప్రతి ఒక్కరికి ఎవరికైతే ఇల్లు లేదో ప్రతి ఒక్కరికి ఇంటి పట్టాలు ఇవ్వడం జరిగింది. గతంలో కూడా మూడు వేల ఇంటి పట్టాలు ఇచ్చారు. ఈ రోజు కూడా రెండు వేల ఇంటి పట్టాలు ఇవ్వడం జరుగుతుంది. ఎవరికి ఇంటి పట్టా రాలేదని నిరాశ పడకండి. ప్రతి ఒక్కరికి ఇంటి పట్టా ఇచ్చే బాధ్యత మా సిద్ధారెడ్డి సార్ గారు తీసుకుంటారు, ఈ ప్రభుత్వం తీసుకుంటుంది. ఇంకా ముందు ముందు సమయం ఉంది, చాలా స్థలాలు ఉన్నాయి, అందరికీ పట్టాలు ఇచ్చే కార్య
గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యాభై రెండవ జన్మదినం సందర్భంగా ఆయనకి మనందరి తరపున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు అందజేస్తా ఉన్నాం. ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి పేదవాడి యొక్క ఆశీస్సులతో చిరకాలమైన ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, ఈ రాష్ట్రానికి, ఈ రాష్ట్రంలో ఉన్న పేదలకు చిరకాలం సేవలు అందించే అవకాశం ఆ భగవంతుడు ఆయనకి ఇవ్వాలని మనందరి తరపున మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటూ జన్మదిన శుభాకాంక్షలు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి అందిస్తా ఉన్నాం. ఈరోజు ఇదే సందర్భంలో ఒక మంచి కార్యక్రమం, దాదాపుగా రెండు వేల మంది కదిరి మున్సిపాలిటీ ఉన్న పేదలందరికీ కూడా ఈరోజు పట్టాలు ఇచ్చే కార్యక్రమం ఆయన జన్మదిన కానుకగా మీకు అందరికీ కూడా ఈరోజు అందజేస్తా ఉన్నాం. మీకందరికీ తెలుసు, ఈరోజు ఈ దేశ చరిత్రలోనే ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా ఈ రాష్ట్రంలో గడిచిన నాలుగున్నర సంవత్సరాలుగా ఓవైపు సంక్షేమం, ఓవైపు అభివృద్ధి కూడా ఈరోజు పరుగులెత్తిస్తా ఉన్నారు గౌరవ ముఖ్యమంత్రి గారు. ఎన్నికల ముందు ఇచ్చిన ప్రతి హామీకి కూడా కట్టుబడి, ఎన్నికల ముందు ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని కూడా ఈరోజు నిజం చేస్తూ దాదాపుగా మూడు లక్షల కోట్ల రూపాయలు ఇప్పటికే మన అకౌంట్లలో డైరెక్ట్ గా జమ చేసినటువంటి చరిత్ర గౌరవ ముఖ్యమంత్రి గారిది. ఈరోజు ఈ రాష్ట్రంలో మీకందరికీ కూడా తెలుసు, దాదాపుగా రెండు సంవత్సరాల క్రితమే ముప్పై లక్షల మందికి ఈరోజు అక్క చెల్లెమ్మలకి రాష్ట్రంలో పట్టాలు ఇచ్చాం, ఇంటి స్థలాలన్నీ కూడా. అందులో దాదాపుగా ఇరవై లక్షల మందికి ఇల్లు కట్టుకునడానికి కూడా కావాల్సిన ఆర్థిక సహాయం చేస్తా ఉన్నాం. మరి కదిరి మున్సిపాలిటీలో, ఇదే మున్సిపాలిటీలో కూడా దాదాపుగా రెండు సంవత్సరాల క్రితం మనం మూడు లేఅవుట్లలో అటు ఎర్రగుంటపల్లి కానీ, ఇటు ఆర్డీఓ ఆఫీస్ ముందు కానీ, ఆర్డీఓ ఆఫీస్ వెనకల కానీ మూడు లేఅవుట్లలో దాదాపుగా మూడు వేల మందికి మనం ఇళ్ళ పట్టాలు ఇచ్చాం. వాళ్ళందరికీ కూడా ఇల్లు శాంక్షన్ చేశాం. వాళ్ళందరూ కూడా ఇల్లు కట్టుకునే కార్యక్రమం చేస్తూ ఉన్నారు.
ఇంకా ఈ రెండు సంవత్సరాల్లో దాదాపుగా మాకు ఇంటి స్థలం కావాలి అని చెప్పి రెండు వేల మంది పైచిలకు ఈరోజు మన సచివాలయాల పరిధిలో అప్లై చేసుకున్నారు. వాళ్ళందరికీ కూడా రెండు వేల మందికి ఈరోజు ఇంటి పట్టా ఇంటి పట్టాలన్నీ కూడా మంజూరు చేస్తా ఉన్నాం. అందులో పదహైదు వందల మందికి ఈరోజు మూడు లేఅవుట్లలో ఇక్కడ ఉన్న ఇరవై ఒకటో లేఅవుట్, అదేవిధంగా దీనికి వెనుక ఉన్నటువంటి ఎదురుగా ఉన్నటువంటి ఒకటో నంబర్ లేఅవుట్లు అయితేనేమి, అదేవిధంగా కుటాగుల ప్రాంతంలో ఒక లేఅవుట్ అయితేనేమి, ఈ పక్కనే ఇంకొక వన్ త్రిబుల్ సెవెన్ లేఅవుట్, నాలుగు లేఅవుట్లలో దాదాపుగా పదహారు వందల మందికి ఈరోజు మనం పట్టాలు చూపిస్తా ఉన్నాం. మిగిలిన నాలుగైదు వందల మందికి కూడా తొందరలోనే మరో నెల రోజుల్లోనే స్థలం అంతా కూడా క్లీన్ చేయించి వాళ్ళకు కూడా పట్టాలు ఇచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఈరోజు శాంక్షన్ అయినటువంటి రెండు వేల మందికి కూడా పట్టాలు చూపిస్తాము, స్థలము కూడా చూపిస్తాము. తొందరలో వాళ్ళకి ఇల్లు కట్టించే కార్యక్రమం కూడా చేస్తాం. రాని వాళ్ళు ఎవ్వరూ కూడా దిగులు పడాల్సిన అవసరం లేదు. మీ సచివాలయ పరిధిలోకి వెళ్ళి ఇంటి స్థలం కోసం అప్లికేషన్ ఇవ్వండి. ఓ ఐదు వందల మందో నాలుగు వందల మందో అప్లికేషన్లు వచ్చిన తర్వాత ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు ఉంటే వాళ్ళందరికీ కూడా లేఅవుట్లు తయారు చేసి ఇచ్చే కార్యక్రమం చేస్తాం. ఈరోజు దాదాపుగా పదహారు వందల మందికి ఈ నాలుగో లేఅవుట్లలో కూడా ఇల్లు ఇచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నాం, ఇంటి స్థలాలు ఇచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఇది మీరందరూ కూడా చూడాలని ఇక్కడ ఈరోజు అందరినీ అందరినీ కూడా ఇక్కడ తీసుకొచ్చినాం. ఈరోజు అద్భుతంగా బైపాస్ రోడ్డును పూర్తి చేసే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ బైపాస్ రోడ్డుకు ఆనుకునే ఈ బైపాస్ రోడ్డుకు వంద మీటర్ల లోపే అందరికీ కూడా పట్టాలు ఇచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఇవన్నీ కూడా లక్షల రూపాయలు విలువ చేసే పట్టాలు. ఈరోజు ఈ రోడ్డు వచ్చిన తర్వాత ఈ ప్రాంతం అంతా కూడా విపరీతంగా రేట్లు పెరిగిపోయినాయి. లక్షల విలువ చేసే ఈరోజు పట్టాలు ఇస్తా ఉన్నాం. ఈరోజు అందరికీ కూడా ఈ రోజు నుంచి వచ్చే వారం రోజుల్లో ప్రతి ఒక్కరికి కూడా మీ పట్టా స్థలం ఎక్కడుంది అనేది మీకు చూపించి మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాం. ఇక్కడ నుంచి ఇట్లా కిందకి మొత్తం అక్కడ వరకు కూడా పట్టాలు అన్ని కూడా లేఅవుట్లు వేశారు, రాళ్ళు కూడా పాతాం, పట్టా నంబర్లు కూడా ఇచ్చాం. ఈ రోజు దాదాపుగా చాలా మందికి ఈ రోజు చూపిస్తారు. మిగిలిన వాళ్ళందరికీ కూడా వచ్చే నాలుగైదు రోజుల్లో రోజు కొంతమంది చొప్పున ప్రతి ఒక్కరికి కూడా మీ పట్టా ఎక్కడుంది, మీ స్థలం ఎక్కడుంది, మీ స్థలానికి హద్దులన్నీ కూడా చూపిస్తాం. మీ స్థలాన్ని దయచేసి మీరు భద్రపరచుకోండి. ఇక్కడ చాలా మంది ఈరోజు దొంగలు తయారైనారు, ముఖ్యంగా పచ్చ దొంగలు. మరి జగన్మోహన్ రెడ్డి గారు నిత్యం చెప్తా ఉంటారు, ఈరోజు జరుగుతున్నది పేదలకు పెత్తందారులకు మధ్య యుద్ధం అని. పేదవాళ్లకు పట్టాలు ఇస్తా ఉంటే ఈరోజు పచ్చ మీడియా కానీ కొంతమంది పచ్చ దొంగలు కానీ పచ్చరాతలన్నీ రాస్తా ఉన్నారు. కుటాగులలో అధికార పార్టీ నాయకులు కబ్జా చేస్తా ఉన్నారంటారు. దాదాపుగా రెండు వందల డెబ్బై మంది పేదవాళ్ళకి, అందులో దాదాపుగా నూటికి తొంభై శాతం ఎస్సీ ఎస్టీ మైనార్టీ వర్గాలు ఉన్నారు. తొంభై శాతం మందికి అక్కడ రెండు వందల డెబ్బై మందికి పట్టాలు ఇస్తా ఉంటే దాన్ని అధికార పార్టీ నాయకులు కూడా పచ్చ దొంగలు రోజుకో పచ్చ కాగితం పట్టుకొని వస్తా ఉన్నారు, ఇది మాది ఇది మాది అంట. ఇదంతా పూర్తిగా ప్రభుత్వ ల్యాండే, ఎవ్వనికి సంబంధం లేదు. మున్సిపాలిటీ వాళ్ళకి రెవెన్యూ వాళ్ళు పూర్తిగా హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాతనే ఇక్కడ పట్టాలు వేసినాం. ఇంకా దాదాపుగా ఈ చుట్టుపక్కల వంద ఎకరాలుంది పచ్చ దొంగల చేతిలో.
వంద ఎకరాల పైచిలకు కబ్జా చేసుకొని గునాదులు వేసుకొని పచ్చ దొంగలు ఆక్రమించుకున్నారు. దాన్ని అంతా కూడా విడిపిస్తాం. మిగిలిన ప్రతి పేదవాడికి కూడా పట్టా ఇచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నాం. దాదాపుగా ఇంకా ఇంకా మిగిలిపోయిన వాళ్ళు ఎవరున్నా కూడా మీరు దయచేసి అప్లై చేసుకోండి. ఇక్కడ ఎవరు కూడా ఎవరి రికమెండేషన్లు ఎవరికి అవసరం లేదు. మీరు నిజంగానే అర్హత ఉంటే మీ సచివాలయంలో అప్లై చేసుకోండి. ఇక్కడ ఇచ్చిన వాళ్ళు కూడా అందరూ కూడా అర్హత ఉన్న వాళ్ళే. ఈరోజు ఇదే పచ్చపత్రిక ఇంకో దొంగ రాత రాసింది, మీకు ఎవరికి అర్హత లేదంట, మీకు అర్హత లేని వాళ్ళకందరికీ కూడా పట్టాలు ఇస్తామని ఓ పచ్చపత్రిక దొంగ రాతలు రాస్తా ఉన్నారు. ఈరోజు ఒక ఒక ఇంటి స్థలం రావాలి అంటే మీరు వెళ్ళి సచివాలయంలో అప్లై చేసుకోవాలా. సచివాలయంలో అప్లై చేసుకుంటే మీ విఆర్ఓ చూస్తాడు దాన్ని, మీ విఆర్ఓ తర్వాత తహసీల్దార్ చూస్తాడు, తహసీల్దార్ తర్వాత ఆర్డీఓ, ఆర్డీఓ నుంచి అమరావతికి పోతుంది మీకు నిజంగా అర్హత ఉందా లేదా అని. అమరావతి నుంచి అప్రూవ్ ఇచ్చిన తర్వాత జాయింట్ కలెక్టర్ అప్రూవ్ చేస్తాడు. జాయింట్ కలెక్టర్ అప్రూవ్ చేసిన తర్వాతనే మీకు పట్టాలు వస్తాయి. ఇంత పకడ్బందీగా అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పట్టాలు ఇస్తా ఉన్నాం. అర్హత లేని వాళ్ళకి ఎవరికి కూడా ఇచ్చే అవకాశమే లేదు, ఎవరికి కూడా వివక్ష లేనే లేదు. అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఇస్తా ఉన్నాం. కాస్త ముందో వెనకో ఈరోజు స్థలం కొంతమందికి తక్కువ ఉంది కాబట్టి ఓ నాలుగైదు వందల మందికి తొందరలోనే చూపిస్తాం. దాదాపు పదహారు వందల మందికి ఈరోజు చూపిస్తా ఉన్నాం. మిగిలిన నాలుగైదు వందల మందికి కూడా తొందరలోనే చూపిస్తాం. ఏ ఒక్కరికి కూడా పట్టా వచ్చిన వాళ్ళ ప్రతి ఒక్కరికి కూడా స్థలం ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఎవడు ఎవరికి లంచం ఇవ్వాల్సిన అవసరం లేదు. ఏ ఒక్కడు కూడా ఎవరు ఒక్క రూపాయి కూడా ఎవరికి ఇవ్వాల్సిన అవసరం లేదు. పూర్తి ఉచితంగా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ప్రభుత్వ సొమ్ముతోనే దీన్నంతా క్లీన్ చేయించి ప్రభుత్వ సొమ్ముతోనే రాళ్ళు నాటి పూర్తిగా ప్రభుత్వ భూమి మీకు పూర్తిగా ఉచితంగా ఇస్తా ఉన్నాం. ఎక్కడ ఎవరు కూడా ఒక్క రూపాయి కూడా లంచం ఎవరికి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎవడన్నా అడిగితే డైరెక్ట్ గా నాకు ఫోన్ చేయండి, ఎవరు ఇవ్వాల్సిన అవసరం లేదు. పూర్తి ఉచితంగా అందరికీ కూడా ఇస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో కూడా అందరికీ ఇస్తాం. దయచేసి అందరూ కూడా మీ పట్టాలు ఇచ్చిన తర్వాత కూడా, మీ స్థలం హద్దులు చూపించిన తర్వాత కూడా మీరు దాన్ని దయచేసి భద్రపరచుకోండి. మీ పట్టాలు మళ్ళీ ఈ చుట్టుపక్కల అంతా కూడా పచ్చ దొంగలు కదా గద్దల్లాగా వాలిపోతా ఉన్నారు. ఎక్కడ ఖాళీ స్థలం ఎక్కడ దొరికితే అక్కడ కబ్జాలు చేసే కార్యక్రమం చేస్తా ఉన్నారు. మీ స్థలాన్ని మీరు భద్రపరచుకోండి. తొందరలోనే ఇక్కడ ఈ ప్రాంతంలో మీకు అందరికీ కూడా ఇల్లు కూడా శాంక్షన్ చేయిస్తాం. ఇల్లు వచ్చిన తర్వాత ఇల్లు కూడా కట్టుకుందరు. ప్రస్తుతానికి మీకు అందరికీ కూడా స్థలాలు ఇచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఈరోజు ఇంత పెద్ద ఎత్తున గౌరవ ముఖ్యమంత్రి గారు దేశంలోనే ఎక్కడ ఏ రాష్ట్రంలో లేని విధంగా ఈరోజు పట్టాలు ఇచ్చే కార్యక్రమం కానీ ఇల్లు కట్టించే కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఐదు వేల మందికి ఈరోజు కేవలం ఒక్క మున్సిపాలిటీలోనే ఈరోజు పట్టాలు ఇచ్చినాం ఈ నాలుగు సంవత్సరాల్లో. చంద్రబాబు నాయుడు జీవితం అంతా పద్నాలుగు సంవత్సరాలు ముఖ్య
ఇప్పుడు పట్టాల పంపిణీ కార్యక్రమం ఉంటుంది. ఇక్కడ కొంతమందికి మేము మన గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా పట్టాలు ఇస్తాము. మిగతావన్నీ కూడా మీ కౌన్సిలర్లు మీకు అందజేస్తారు. దయచేసి అది అర్థం చేసుకుని అందరూ కూడా కొంతసేపు సైలెంట్ గా ఉంటే అమ్మా మా కొద్దిగా ఉండాలి.
పేర్లు పిలిచిన వాళ్ళు మాత్రమే రండి.
పేర్లు పిలిస్తే వాళ్ళు రాకూడదు, పడిపోతారు, పడిపోతారు తల్లి, విరిగి అరిగిపోతే పడిపోతారు.
అందరూ కాకండి, కింద పడిపోతారు, ఇది పడిపోతారు.
పేరు వాళ్ళు మాత్రం రావాలి. రావాలమ్మా, ఎందుకు ఎక్కుతారు? ఇరిగి పడిపోతారమ్మా అక్కడ.